ఈరోజు వేరే వాళ్ళ కోసం ప్రచారం పోతా ఉన్నావు అంటే భగవంతుడు నీకు శిక్ష వేశాడని చెప్పేసి గుర్తుపెట్టుకోండి, మీ ఫ్యామిలీకే. ఇది ఖచ్చితంగా చెప్పగలుగుతా ఉన్నాను. ఒకవేళ రాజకీయాలు వద్దంటేనే మన ఇంట్లో కూర్చోవచ్చు. ఏదన్నా ఉన్నా బయట నుంచే మన మద్దతు ఎక్కడంటే మనకు కావాల్సిన వాళ్ళు చెప్పచ్చు. నీవు పని కట్టుకొని మీ కుటుంబం అంతా తిరుగుతా ఉందంటే నీ ఎలక్షన్లో నీ కుటుంబం తిరిగిందో లేదు, కానీ ఈసారి ఎలక్షన్లో కుటుంబం తిరుగుతా ఉంది. స్పీచ్ల్లో కూడా చాలా తేడాగా మాట్లాడుతూ ఉన్నాడు మీనాక్షి నాయుడు. బీసీ కోటేయండి. ఇన్నాళ్ళు బీసీ కనపడలే పాపం. ఆదోనిలో ఇన్నాళ్ళు బీసీ కనపడలే. బీసీ వచ్చిన వాళ్ళకి టికెట్ వస్తే అవమానపరిచిండేది నువ్వు. ఏదున్నా ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో నీవు కూడా నాకు సపోర్ట్ చేయాల. అది మన ఆదోని గౌరవం అంటే అది. ఎవరో చిత్తూరు జిల్లా నుంచి తెచ్చి ఇక్కడ పోటీ చేస్తామంటే, సపోర్ట్ చేస్తా ఉన్నామంటే ఆదోని పరిస్థితి ఏమి?
మా రెడ్డి మా ఇంటి దగ్గర అవసరం మాకే.
అందుకే.